గత పదేళ్ల నుంచి నమస్తే తెలంగాణలో ఏ ఒక్కరోజు కూడా ఉద్యోగుల సమస్యలపై వార్త రాయని వీళ్ళు ఈరోజు పెద్ద పెద్ద హెడ్డింగ్లతో నమస్తే తెలంగాణలో ఉద్యోగుల సమస్యలపై వార్తలు రాస్తున్నారు. చూద్దాం ఏదేమైతే ఉంది, ఉద్యోగుల సమస్యలపై కాబట్టి ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, వార్తల్లోకి వెళ్దాం. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టుగా తమ పరిస్థితి మారిందని ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు వాపోతున్నాయి. వారితో పాటు కార్మికులు, పెన్షనర్లు రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ తీరుపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కొత్త హామీలు దేవుడెరుగు, ఎన్నికల ముంగిట ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల సంఘం అనుమతించిన గతంలో కేసీఆర్ విడుదల చేసిన డిఏను చెల్లించేందుకు కాంగ్రెస్ సర్కార్కు చేతులు రావడం లేదని ఆవేదన చెందుతున్నారు. తమకు న్యాయంగా దక్కాల్సిన సౌకర్యాలను కల్పించకపోగా మీరే చూస్తున్నారుగా అని నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరిస్తున్నారని వాపోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో తామిచ్చిన వినతులు సంబంధిత శాఖలకు చేరేవని, ఉన్నతాధికారులు సమావేశాలు నిర్వహించేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు ఆరోపిస్తున్నాయి. ప్రస్తుతం సీఎంకు, మంత్రులకు సమర్పించిన వినతి పత్రాలు ఎక్కడికి వెళ్తున్నాయో అర్థమే కావడం లేదని చెప్తున్నారు. అసలు మంత్రులు అసలు మంత్రులు తామేం చెప్తున్నామో కూడా వినకుండానే ఓకే చూద్దాం చేద్దామంటూ కాగితాలను పారేస్తున్నారని అంటున్నారు. బదిలీల విషయంలో ప్రభుత్వానికి ఒక విధానమంటూ లేకుండా పోయిందని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇక విద్యాశాఖ విషయానికి వస్తే అప్పటికప్పుడు మూడు వందల పదిహేడు జీవోపై మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే వేశారు. కానీ దానిపై ఏం చేయబోతున్నారో అన్నదానిపై సర్కారుకు ఇంకా స్పష్టత రాలేదని ఉపాధ్యాయ సంఘాలు ధ్వజమెత్తాయి. మొత్తానికి రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కొలువు తీరి ఆరు నెలలు కావస్తున్న ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న హామీల్లో తక్షణం పరిష్కరించవలసిన వాటిపైన అమలు చేయడం లేదని ఉద్యోగ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్పై పీటముడి. పదవీ విరమణ చేసే ఉద్యోగులకు రావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు చెల్లించే విషయంలో సర్కారుకు స్పష్టత లేదనే వాదన వినిపిస్తున్నది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం అన్ని రకాల ఉద్యోగుల పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఒక్క ఏళ్లకు పొడిగించిన విషయం తెలిసిందే. అంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటో నుంచి రాష్ట్రంలో ఉద్యోగుల పదవీ విరమణ చేస్తున్నారు. ఉద్యోగ విరమణ సమయంలో ప్రభుత్వం చెల్లించాల్సిన చెల్లింపులు చేయడమే లేదు. దీంతో ఈ ప్రభుత్వానికి ఉద్యోగుల పదవీ విరమణ అంశంలో కార్యాచరణ లోపించిందనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇప్పటికే వివిధ విభాగాల ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది రూపాయలు చెల్లించాల్సి ఉండగా దానికి పదవీ విరమణ ఉద్యోగుల బెనిఫిట్స్ అంశం అదనం.
కేసీఆర్ విడుదల చేసిన డీఏ పెండింగ్. దేవుడు కరుణించిన గుడిలో పూజారి కనికరించలేదన్న చందంగా మారింది ఈ పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో సీఎంగా కేసీఆర్ విడుదల చేసిన డీఏను చెల్లించడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మనసొప్పడం లేదని ఉద్యోగులు, పెన్షనర్లు మండిపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ మంత్రివర్గం డీఏ చెల్లించాలని నిర్ణయం తీసుకున్నది. ఎన్నికల సంఘం అనుమతి కోరితే ఎన్నికల అనంతరం చెల్లించుకోవచ్చని ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల ప్రక్రియ పూర్తయి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినా ఆ డీఏను చెల్లించేందుకు కాంగ్రెస్ సర్కారుకు చేతులు రావడం లేదని ఆయా వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఐదు డీఏల్లో నాలుగు అటేనా. కాంగ్రెస్ మేనిఫెస్టో తయారు చేసే నాటికి పెండింగ్లో ఉన్న మూడు డీఏలు ఇవ్వాల్సి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై గత మార్చిలో సీఎం రేవంత్ రెడ్డికి ఉద్యోగ సంఘాలు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసే నాటికి ఆ పెండింగ్ డీఏల సంఖ్య నాలుగుకు చేరింది. అనంతరం పార్లమెంట్ ఎన్నికలు పూర్తయి జూలై వస్తే ఆ డీఏల సంఖ్య ఐదు అవుతుంది. అయితే ఇటీవల తనను కలిసిన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ సంఘాల ప్రతినిధులతో ఓ కీలక నేత వ్యాఖ్యలు ఆయా వర్గాల్లో ఆందోళన కలిగిస్తున్నది. జూలై వస్తే ఐదు డిఏలు చెల్లించాల్సి ఉంటుంది. దాంతో సర్కారు ఖజానాపై పెద్ద దెబ్బ తప్పదు. మధ్య మార్గంగా పెండింగ్ డిఏల్లో ఒకటి చెల్లించి నాలుగింటిని ఎత్తేసి ఫిట్మెంట్ను పెంచితే ఎట్లా ఉంటుందనే విషయాన్ని కూడా పరిశీలిస్తున్నాం అని పేర్కొన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అదే గనక జరిగితే ఉద్యోగుల్లో సర్కారుకు చెడ్డ పేరు వస్తుందనే వాదనను మరో కీలక నేత వాదించినట్టు సమాచారం. పీఆర్సీ గడువు పూర్తయిన ఉలుకు పలుకు కరువు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శివశంకర్ చైర్మన్గా నియమితులైన రెండో వేతన సవరణ సంఘం గడువు పూర్తయింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ నేరుడు అక్టోబర్ రెండున పీఆర్సీ కమిటీని నియమించింది. ఈ ఏడాది ఏప్రిల్తో ఈ కమిటీ గడువు పూర్తయింది. ఆరు నెలల్లో కమిటీ నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నది. రాష్ట్ర రెవెన్యూ వృద్ధి రేటు, అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రభుత్వం భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వ పెట్టుబడులను దృష్టిలో పెట్టుకుని వేతన సవరణ సిఫార్సులతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం సూచించింది. వివిధ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్స్ సంఘాలు ప్రతినిధులు తమ వినతులను కమిటీకి ఇప్పటికీ నివేదిస్తూనే ఉన్నారు. కమిటీ కాలపరిమితి పూర్తయిన నేపథ్యంలో ఈ కమిటీ కాలపరిమితిని పొడిగిస్తారా లేక ఇప్పటి వరకు స్వీకరించిన వినతులను నియమిత మార్గదర్శకాల ఆధారంగా సర్కారుకు సిఫారసులు చే చేయనున్నదా అన్నదానిపై ఉద్యోగుల్లో అనుమానాలు రేకెత్తుతున్నాయి. కాంగ్రెస్ మేనిఫెస్టో ఆంతర్యమేమిటి? రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను సరిగా చదవలేదని, ఒకవేళ చదివినా అందులోని లోగుట్టును అర్థం చేసుకోలేదని ఆ పార్టీకి చెందిన కీలక నేత ఒకరు తన అనుకూల ఉద్యోగ సంఘ నేతతో పేర్కొన్నట్లు తెలిసింది. మేనిఫెస్టోలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీని ప్రకటించి ఆ కమిటీ ఇచ్చే సిఫార్సులను ఆరు నెలల్లో అమలు చేస్తామని చెప్పాం. కానీ ప్రస్తుతం ఉన్న పీఆర్సీ ఇచ్చే ప్రతిపాదనలు అమలు చేస్తామని కాదు కదా అని సదరు నేత ఆ ఉద్యోగ సంఘం నేతతో పేర్కొన్నారని చెబుతున్నారు.
అదే నిజమైతే ప్రస్తుతం ఉన్న కమిటీకి ఇచ్చే వినతులు సుదీర్ఘ కసరత్తు అనంతరం కమిటీ సర్కారుకు చేసే ప్రతిపాదనలు బుట్టదాఖలేనా అన్న అనుమానాలు ఆయా వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఆ మేనిఫెస్టోలో అసలేమున్నది? కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా విడుదల చేసిన మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల పాటు పెన్షనర్లు మండిపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభయహస్తం పేరుతో పదకొండు కేటగిరీలుగా ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగుల సంక్షేమాన్ని తన మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న మూడు డిఏలను తక్షణం చెల్లిస్తాం. ఉద్యోగులందరికీ మొదటి తేదీన వేతనాలు అందిస్తాం. సప్లిమెంటరీ బిల్లులను పదిహేను పని దినాల్లో చెల్లిస్తాం. ప్రస్తుతం ఉన్న సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇచ్చే డిఏను సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా చెల్లిస్తాం. జీవో మూడు వందల పదిహేడును సమీక్షించి బాధిత ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల బదిలీలను ఏటా వేసవిలో చేపడతాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కొత్త పీఆర్సీని ప్రకటించి ఆరు నెలల్లోపు సిఫార్సులను అమలు చేస్తాం. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని దవాఖానాల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డులు జారీ చేస్తాం. ఫీల్డ్ అసిస్టెంట్లకు, ఆశా వర్కర్లకు, ఐకేపీ, ఉపాధి హామీ ఉద్యోగులకు తక్షణమే వేతనాలను పెంచి ఉద్యోగ భద్రత కల్పిస్తాం. అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద నూట యాభై రోజులకు పొడిగిస్తూ కనీస వేతనాన్ని మూడు వందల యాభైకు పెంచుతాం. No appointment. ఈ ప్రభుత్వానికి ఉన్న విజన్ ఏమిటో అర్థం కావడం లేదని ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆరోపిస్తున్నారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు సిస్టమ్ అంతా వేరే ఉండే. కనీసం వారు పిలిచిన వారైనా లోపలికి వెళ్ళి ఏదైనా చెప్తే నోట్ చేసుకునేది. ఆ తర్వాత ఎవరో ఒకరు ఫాలో అప్ చేసేవారు. ఇప్పుడు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. నో అపాయింట్మెంట్ అట. ఈ సిస్టమ్ ఏందో అర్థమే కావడం లేదు. ఏమైతే మేమైతే అన్హ్యాపీగా ఉన్నామని పేరు చెప్పడానికి నిరాకరించిన ఒక ఉద్యోగ సంఘం నాయకుడు వాపోయారు. సీఎం దగ్గరికి పోదామంటే అదుట ఇదుట అన్నట్టే తయారైందని సదరు నేత పేర్కొన్నారు. తీరా అతి అతి కష్టం మీద సీఎంను కలిసి వినతిపత్రం ఇస్తే కనీసం చదవమన్న చదవనన్నా చదవడం లేదని, వాటిని చూడకపోతే ఎట్లా అని ఆయన వాపోతున్నారు. తాము ఇచ్చిన వినతిపత్రం శాఖల వారీగానైనా సెక్షన్కు అయినా పోవాలి కదా, అది జరగడం లేదని ఉద్యోగులు దిగువ చెందుతున్నారు. గతంలో తాము వినతిపత్రం ఇస్తే దానిపై స్పందన ఉండేదని, కనీసం సంబంధిత శాఖ సెక్షన్ అధికారిని వాకప్ చేస్తే తమ అర్జీ వచ్చిందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడుంది అని వాపోతున్నారు. మేనిఫెస్టో కమిటీ నవ్వులపాలు. కాంగ్రెస్ ప్రభుత్వంలో జవాబుదారీతనం లోపించిందని ఉద్యోగ పెన్షనర్లు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్కు సపోర్ట్ చేసిన గొప్ప మేనిఫెస్టో పెడితే అందులో ఒకటన్నా అటెండ్ చేసిన్లా.
సార్ అంటే నవ్వుతున్నాడు అని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు గురించి పేరు చెప్పడానికి నిరాకరించిన పెన్షనర్ సంఘం నాయకుడొకరు పేర్కొన్నారు. పైగా సిచ్యువేషన్ బాగా లేదండి, రైతులు, మహిళలు, చేనేత వర్గాలు ఇలా అనేక వర్గాల సమస్యలు ఉన్నాయి, మీరే చూస్తున్నారుగా అంటూ మంత్రి బదులిస్తున్నారని సదరు నేత ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అన్ని వర్గాలకు న్యాయం చేయాల్సిందేనని, కానీ తమకు అన్యాయం చేయొద్దని సదరు నేత పేర్కొనడం గమనార్హం. ఉద్యోగ వర్గాలను వంచించిన సర్కారు. రాష్ట్రంలోని అన్ని వర్గాలను వంచించడమే కాంగ్రెస్ ఎజెండాగా పెట్టుకున్నది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ వర్గాల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వానికి చిత్తశుద్ధే లేదు. డిఏ చెల్లింపు విషయంలో ప్రభుత్వ వైఖరి దారుణం. గత ప్రభుత్వం నిర్ణయం మేరకు ఎన్నికల తర్వాత ఇవ్వొచ్చని ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పటికీ నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు లేవు. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ఉపాధ్యాయులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అధికారంలోకి రావడమే పరమావధిగా అనేక వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వాటి అమలులో చిత్తశుద్ధి చూపడం లేదు.